హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anil. So Vyas vlog ఛానల్కి welcome. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. సో కొంచెం బ్రేక్ వచ్చింది because of ఏదో కొంచెం బిజినెస్ పనుల పైన పడి నేను వీడియోలు తీయలేకపోయినాను. అయితే సో ఈ వారం చాలా అద్భుతమైనటువంటి టెంపుల్ మనం చూడబోతున్నాం. ఇది పుట్టపర్తికి అతి సమీపంలో ఉన్నటువంటిది, కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అమ్మగొండపాలెం. సో అమ్మగొండపాలెంలో నుండి మనం ఆల్రెడీ లోనికి వచ్చాం. సో రోడ్డు కూడా మీరు చూడొచ్చు.
ఓకే ఫ్రెండ్స్, పుట్టపర్తి నుండి కదిరిపోయే రూట్లో మనకి ఒక త్రీ కిలోమీటర్స్ తర్వాత ఒక బోర్డు కనిపిస్తుంది, అమ్మగొండపాలెం అని. అక్కడ నుండి మనం లోనికి రావాలి. సో నేను ఇప్పుడు అమ్మగొండపాలెం అనే ఒక చిన్న గ్రామానికి వెళ్తూ ఉన్నాను. అక్కడే మనకి ఆ టెంపుల్ ఉంది. అయితే మీరు చూస్తూ ఉన్నారు కదా, సో ఏదైతే ఇప్పుడు బోర్డులు కనిపెడుతున్నాయో, సో దీని తర్వాత మనకి అడవి అనమాట. సో ఇది అటవీ శాఖకు సంబంధించినటువంటి ఏరియా. మీరు చూడవచ్చు పెద్ద పెద్ద చెట్లు ఎలా కనిపిస్తుందో ఏరియా. ఇది ఆల్మోస్ట్ ఆల్ పుట్టపర్తికి ఒక ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో మనం అమ్మగాండపాలెం అనే ఊరికి ఆల్రెడీ వచ్చేసాం, మీరు చూస్తూ ఉన్నారు. అయితే అమ్మగాండపాలెంకి వరకు మనం రావాల్సిన పని లేదు. దీనికంటే ముందు సో ఇంకొక చిన్న గ్రామం వస్తుంది. ఆ గ్రామం నుండే మనం టెంపుల్కి వెళ్ళాలి.
సో ఆ టెంపుల్కి ఇలానే వెళ్ళాలి. సో ఆ టెంపుల్ ఇక్కడ స్వామి పేరు ఏంటంటే రాగి కొండ్రాయుడు స్వామి. సో రాగి కొండ్రాయుడు స్వామి ఎంతో పవిత్రమైనటువంటి టెంపుల్, ఎంతో పురాతనమైనటువంటి టెంపుల్. సో ఇక్కడ ఉన్నటువంటి ఒక లోకల్ వ్యక్తిని కూడా మనం కలసడం జరిగింది. సో రమేష్ అన్న అనేసి రానా. సో మనకి లోకల్లో ఏదైతే ఉన్నారో సో గైడెన్స్ ఇస్తాడో ఈ టెంపుల్ గురించి చెప్పునా. చెప్పు, ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు, ఇలాంటి పవర్ ఏముంది?
నే నేను ఇక్కడికి ఛానల్ లింక్ వచ్చేసి ఇక్కడ జాతర జరుపు జరుపుతాము. ఊర్లో వాళ్ళంతా పెద్దలంతా నిర్ణయించుకొని సంవత్సరానికి ఒకసారి జాతర జరుపుతాం జరుపుతాము. ఆ టెంపుల్ అయితే చాలా పవిత్రమైన టెంపుల్.
ఓకే, అంటే కేవలం అదొకటే ఉందా, ఇంకా ఏమేమైనా టెంపుల్స్ ఉన్నాయా వేరేటివి?
జ ఇక్కడైతే రాకొండరాయన స్వామి టెంపుల్ ఒకటే ఉండేది.
ఒకటే ఉండేది. ఓకే.
రాకొండరాయన స్వామి టెంపుల్ ఒకటే ఉండేది.
సో ఇంత దూరం కట్టడానికి ఏమన్నా కారణం మీకు ఏమన్నా తెలిసినా? ఇంత దూరం ఎవరు కట్టింటారు అది ఇదని
మనకేం తె మనకైతే తెలియదు కానీ పెద్దోళ్ళకి పెద్దోళ్ళకైతే మా తాత మా తాతోళ్ళకి వాళ్ళకి తెలుసు.
పూర్వీకులకి తెలుసు. ఓకేనా? అయితే ఇప్పుడు ఈడ ఈ కొండలో చాలా మంది నేను విన్నాను ఆల్రెడీ ఊర్లో కూడా. ఈడ ఇప్పుడు ప్రతి పౌర్ణమి రోజు ఒక పాము వచ్చి మనీ పెట్టి స్వామివారిని పూజిస్తుందంట, అది నిజమేనా?
మనీ నిజమే నిజమే మనీ పెట్టి పూజిస్తుంది.
అదే మీరు ఎప్పుడైనా చూసినారా దాన్ని?
మనమేం చూడలేదు, పెద్దలు చెప్పేదే విన్నాము.
నైట్ టైమ్స్ ఎవరు ఉండరు కదా ఇక్కడ.
నైట్ టైం నైట్ ఎవరు ఉండరు. నైట్ టైం పూజారులు కూడా లేరు, నైట్ ఎవరే కానీ ఉండరు నైట్ టైమ్స్.
సో పూజారులు ఎవరు మీకు ఏమన్నా ఐడియా ఉందా? ఓకే, మామూలు పూజారులు ఎవరు? డైలీ పూజలు జరుగుతూ ఉంటాయా ఇక్కడ?
డైలీ వారానికి ఒకసారి జరుగుతుంటుంది పూజ.
వారానికి ఒకసారి వారానికి ఒకసారి పూజలు జరుగుతాయి. సో మనం చూద్దాం ఆ ఏదైతే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి సో శ్వేతనాగు ఒక మణిని పెట్టి స్వామివారిని పూజిస్తుందంట. సో చూద్దాం అది ఏ టైంలో, అది కూడా ఏ పౌర్ణమి రోజు అంట. సో అలాంటి పవిత్రమైనటువంటి టెంపుల్ మనం హండ్రెడ్ పర్సెంట్ చూడాలా. చూద్దాం ఈరోజు, ఇంకా బయలుదేరదాం. ఓకేనా? పదమనా పండి.
పదం బాగా.
వెళ్ళిపోనా. సో చూడొచ్చు మీరు ఇక్కడ దారి. సో కొంచెం లోనికి రావాలి. సో ఎవరైనా ఊర్లోకి వచ్చినప్పుడు అడిగితే ఇంకా అమ్మగొండపాలెం లేక పోకనే ఒక ముందు ఒక చిన్న ఊరుంది. సో ఆ ఊరు మనము
రాగప్పల్లి రాగప్పల్లి
రాగప్పల్లి. సో రాగప్పల్లి అనే ఊరు దాటుకున్న ఆ ఊర్లోనంటే మనకి లెఫ్ట్ సైడ్ ఒక చిన్న ట్యాంక్ ఉంటుంది, వాటర్ ట్యాంక్. వాటర్ ట్యాంక్ పక్కనే మనకి దారి ఉంది. సో దాంట్లోనంటే కొంచెం ముందుకు వస్తే ఇలా ఉంటుందన్నమాట, చూడొచ్చు. సో అక్కడ నుండి ఇక్కడికి almost all five hundred meters ఉంది. సో ఈ కొండను మనం ఎక్కాలి. సో టెంపుల్ చూద్దాం ఎలా ఉంది ఏంది.
కాలినడకన
ప్రజెంట్ వచ్చి మనం కాలినడకన పోతా ఉన్నాం, చూద్దాం.
వెహికల్స్ పోవడానికి లేదు.
వెహికల్స్ ఆల్మోస్ట్ ఆల్ మనకి ఇక్కడ ఏదైతే ఈ కొండ ఉందో ఈ కొండ గుట్టకి, సో ఇది గుట్ట అనుకోండి, సో గుట్ట కింద వరకు కూడా మనకి వస్తుంది. సో వీడియో చూస్తానే వాళ్ళు కూడా దీన్ని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలామంది రాలేరు ఇక్కడికి, ముసలి వాళ్ళు కూడా. సో ఇది చూస్తే మీకు అట్లీస్ట్ ఒక చిన్న ఐడియా అనమాట, మన సరౌండింగ్లో ఒక అద్భుతమైనటువంటి టెంపుల్, సో అద్భుతమైనటువంటి ఏరియా.
సో వెంకటేశ్వర స్వామి
ఇది గురిగింజ అంటారు. సో దీని బ్యాక్ సైడ్ బ్లాక్ అవుతుంది ఇది.
తెల్లవి కావాల, తెల్లవి
ఏవి
గురిగింజలు
గురిగింజలే?
ఎర్రగా ఎర్రవి కలవే, తెల్లవి
ఎర్రవే.
అంటే గురిగింజ అంటే ఏంటికి ఉపయోగపడేది?
తెల్లవైతే
ఉపయోగ గురిగింజ అనేది అదొక సీడ్ అంతే అది.
తెల్లవి ఏంటిది మెడిసిన్ పోతాయి కదా.
సో ఇక్కడ కూడా చూడవచ్చు మీరు ఒకసారి, కొండ చిన్న గుహ మాదిరి ఉంది. పదం.
పైన ఇంకా ఊరిని తీస్తే వాళ్ళు
సో శ్రీకాంత్, సో ఈసారి మన శ్రీకాంత్ మనం లాస్ట్ టైం హేమావతి టెంపుల్ పోయినప్పుడు హెల్ప్ చేశాడు. సో ఈసారి కూడా ఆయన యొక్క హెల్పింగ్ నేచర్ మనకి ఉపయోగపడుతూ ఉంది. పని పని పండి
వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడాలని నా రిక్వెస్ట్.
చూద్దాం. ఒక శ్వేతనాగు వచ్చి ప్రతి పౌర్ణమి రోజు దానిపైన ఉన్నటువంటి మణిని స్వామివారికి వెలుగ్గా పెట్టి పూజలు అందించి పోతుందంట. సో అందుకోసమే మనం ఇంత దూరం రావడం జరిగింది. మొత్తం అడవే, దట్టమైన అడవి. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే మన వాళ్ళు వాటర్ మర్చిపోయినారు. వాటర్ బాటిల్స్ తీసుకొచ్చాం కానీ ఒకటి ఉంది. సో వాటర్ లేనిది ఇక్కడికి వచ్చినా మనకి చాలా కష్టం అనమాట. ఎవరైనా ఈ సరౌండింగ్కి రావాలనుకుంటే సో వాటర్ తప్పకుండా తీసుకొచ్చుకోండి. సో చూడొచ్చు దారి, చిన్న దారి. సో పన్నెండేళ్ళ కింద ఈ టెంపుల్కి వచ్చినావు, మళ్ళీ ఇప్పుడు వస్తున్నావా?
రప్పించుకుంటున్నాడు ఇప్పుడు రప్పించుకుంటున్నాడు.
ఇప్పుడు రప్పించుకుంటున్నాడు అంతే.
ఇదో ఇది దా ఉంది చూడనా, ఇట్లుంది చూడు ఇక్కడ.
పద పదహైదేళ్ళు అవుతుంది.
సో కన్ఫ్యూజన్ అయ్యారు మనోళ్ళు,
కన్ఫ్యూజ్ అయినా పోవచ్చురా.
ఎట్లా పోయినా కానీ దారి అయితే ఉంది.
మోస్ట్లీ ఎవరు ఇట్లా వచ్చాక సాహసం చేయలేరు. సో నా వీడియో ద్వారా మీకు నేను సాహసం చేసి మీకు అందిస్తాను. సో చూసేవాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
వేరే దానికి
చూడొచ్చు, ఆల్మోస్ట్ చాలా ఎక్కినాం, ఇబ్బందిగా దారి మిస్ అయింది. అయితే ట్రై చేస్తాను.
బండ పైకి ఎక్కుతున్నాం రాబోయా
సో ఇది ఎలుగుబంట్ల ఏరియా అంటే చూడొచ్చు బాగా సాధారణంగా.
బాబు. రా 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 రా,
సో ఇంకా
చాలా ముందరకు వచ్చేసినాం మనం.
దారి మిస్ అయింది because ఈ చెట్లు పెరిగిపోయినాయి కదా, సో దారి మిస్ అయిపోయింది అనమాట.
నువ్వే ఇంకా బాగా ఎక్కువచ్చు.
దారుల మధ్యలో ఖాళీ తెలియక కన్ఫ్యూజ్ అయ్యాము మేము.
నేనేమో చెప్పులు మీదనే జారుతుంది.
చూడొచ్చు, నైస్ ఏరియా. చూద్దాం, కష్టాది కష్టంగా ఇలాంటి చోట వచ్చినప్పుడు దారి మిస్ కాకూడదు. సో ఇక్కడ మిస్ అవుతాం షూ కానీ ఇవి కొంచెం కొత్త వేసుకుంటే బెటర్, లేకపోతే జారే అవకాశం ఉంది. ఆల్మోస్ట్ అలా ఎక్కుతాను. ఇంకెక్కడప్పా
దొబ్బే అది నడకదావ మాదిరి నల్లరా నల్లరా ఇద్దిడా నల్లరా ఇది
నల్లరాయి పైన
అది కాదు,
దో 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 ఓ
ఏమి
అదేననుకుంటా అట్లా.
అడ్డం వచ్చేసినాం మనం.
ఎక్కడ చూడు పొట్లు ఉన్నాయి పేడ, ఎక్కడ చూసినా పొట్లు ఉన్నాయి చూడు.
అప్పుడే నా మాట కాదంటివి.
ఈసారి మిస్ కాద్దండి, మిస్ అయ్యి ఇప్పుడే మూడు నాలుగు కిలోమీటర్లు ఎక్స్ట్రా నడిచినాం,
ఇవాళ గుడిపైకి వెళ్ళిపోదు
వెళ్ళిపోయినాం టెంపుల్ దగ్గరికి.
అంటే మళ్ళీ వాళ్ళకి రా మనుషులు అప్పుడు అసలే తాడు చెప్తాను.
రైట్,
నాకు తెలిసి గా దీని పక్కన ఉందేమో దారి అని ఒక ఎందుకో సిక్స్ సెన్స్ చెప్తాను.
ఈ కొండ పక్కన
గుట్ట పక్కన రాయి పక్కన ఉందేమో అనిపిస్తుంది.
ఇట్లా పోదాం రా మనమా.
చాలా కష్టపడి
మొత్తానికి మాత్రం ఇది లక్ష దాటాల వ్యూస్.
వ్యూస్ లక్ష దాంట్లో
ఇంత కష్టపడి చేసినా కూడా మనకు ఒక్కటి కూడా ఒక లక్ష వ్యూస్ రావు రావు.
రెండు మూడు రూపాయలు వస్తుంది లెక్క,
రెండు వందలు
రెండు మూడు రూపాయలు లెక్క వస్తుంది అంతే. అదే పెద్ద ఘోరం. ఏ బాగానే ఉంటుంది.
ఏడపంగా స్వామి
పోయిందా పోయిందా. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చాలా కష్టపడి ఇలాంటి వీడియోస్ చాలా చేస్తున్నాం, కానీ కాకపోతే ఆడియన్స్ నుంచి మాకు కొంచెం సపోర్టింగ్ అనేది రావడం లేదు.
టోపీ తీసే.
కొద్దిగా సపోర్ట్ చేయండి ప్లీజ్.
సో అది ఫ్రెండ్స్, ఎవరు రాలేరు. సో కష్టపడుతున్నాం, ఇష్టంతో కష్టపడుతున్నాం. మీరు ఇష్టపూర్వకంగా లైక్ కొడతారని ఆశిస్తూ వీడియో చూసేవాళ్ళు షేర్ చేయాల్సిందిగా ముఖ్యంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎక్స్ప్లోరింగ్ అనేది ఇంపార్టెంట్. సో పబ్లిసిటీ అవ్వాలి. ఇప్పటికే ఇది డేంజరస్ చ ముళ్ళు.
ఇట్లే ఎక్కుతానం రా రా రాపా,
సో దారి లేదు, దారి మిస్ అయ్యిద్ది అంతే.
కానీ దావా ఏర్పాటు చేసుకుంటున్నాం.
ఇంక చూడొచ్చు ఎండకి ఎండిపోయినటువంటి పెద్ద చెట్టు చూడండి ఫ్రెండ్స్.
ఆడే ఉండు ఆడే ఉండు.
సో లోయలు,
చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి.
మంచి గుహలు కూడా ఉన్నాయి.
బ్యాక్ సైడ్ మొత్తం బండి అంతా చూపించు.
ఇక్కడ ఒక గుహ ఉంది, చూపిస్తా. సో ఆడ ఒక గుహ ఉంది, మీరు చూడొచ్చు.
రమేషనా రమేషనా
అద్భుతమైనటువంటి గుహలు. పోతాను చూడొచ్చు ఎదురుగట్లు.
బో, ఇది ఇంకా పెద్దదప్పా నువ్వు సేఫ్టీకి చెప్పేది.
సో ఎదురుగట్లు. సో ఆల్మోస్ట్ వాళ్ళు వచ్చేసాం. ఇప్పటికే నాలుగు కిలోమీటర్లు నడిచినాం. దగ్గర తిరుపతి వెంకటరమణ స్వామి దర్శనం కంటే కూడా ఇది ఇంకా ఇదిగా ఉంది.
తిరుపతి పోయిందంటే బాగా
ఇంకా ఇక్కడ ఏంటంటే మీరు ఇంకొకటి చూడొచ్చు, ఇక్కడ చూడండి ఈ ముళ్ళులు
మొత్తం బండే. ఇక్కడ చూడు,
ఒకటి నా బర్నల్ సైజు ఉన్నాయి. ఇట్లాంటివి ఏమైనా గుచ్చుకుంటే మనం ఇట్లా లాంగ్లో వచ్చినప్పుడు సెప్టిక్లు ఈజీగా అయితే చూడొచ్చు.
సేఫ్టీకి అయిపోయేది.
చాలా స్ట్రాంగ్ ఉంది అసలు, ఒక బాకున్నట్ల ఇవంతా
ఫ్రెండ్స్, ఈ సమయంలో మాత్రం ఈ ఏరియాకి రాద్దండి, ఎందుకంటే బాధ అంతా పెరిగిపోయి దారులన్నీ మూసుకొని పోయినాయి. ఈ టైంలో వస్తే చాలా ఇబ్బందులు పడతారు.
అత్యంత భయంకరమైన అడవుల్లో ఇది ఒకటి దారుల్లో. ఇంకేడతాపా ఏందొస్తావు కానీ అంతే.
పోతా ఉండేది అంతే. ఇంకా గమ్యస్థానం అర్థమైంది. మంచి చెడు కష్టం నష్టం పోవడమే. ఇంకా
సీగుందా పడా, సీగుతావే పోతావు నువ్వు. ఇక్కడ చూడపా గృహ భలే ఉందిడా. దా
ఓకే ఫ్రెండ్స్, సో మనం ఈ కొండ ఎక్కేటప్పుడు మనకి గురిగింజలు అనేసి చాలా సార్లు మనం వినే ఉంటాం. ఒక చిన్న దీనికి చిన్న సామెత కూడా ఉంది. సో గురిగింజ మచ్చ దాని కింద మచ్చ చూసుకోవద్దు, ఎదుటి వాళ్ళని ఎదురు ఏలు పెట్టి చూపిస్తూ ఉంటుంది నేనే ఎరుపున్నానని. అదే ఇది చెట్టు చూడొచ్చు మీరు, ఇక్కడ ఉన్నాయి చూడు. సీడ్ సీడ్ ఎక్కడ ఉందో చూపిస్తాను, ఇంకా ఇక్కడ చూపించా.
అడవిలో మాత్రం దొరుకుతాయి.
సో ఇలాంటి ఓపెన్ ప్లేస్ ఇట్లాంటి చిన్నది ఉంటుంది చూడండి, దీంట్లో గురిగింజలు ఉంటాయి.
కమ్ సెల్లు పట్టుకో ఫస్ట్. సెల్లు నేను పడితే పడితే సెల్లు పట్టుకో.
లేరా ఏడ పడవరా, ఎక్కువ డైరెక్ట్ బా
అది అమ్మాయి
అదే మళ్ళీ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ వాళ్ళు వచ్చేసాం. ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ట్రక్కింగ్ భారీగా చాలా ఇబ్బంది అయిపోయింది. సో వాటర్ కూడా అయిపోయింది. సో పైన ఎలా ఏటవాలుగా ఉందో మీరు చూడొచ్చు. ఒక్క నిమిషం నేను బ్యాక్ కెమెరా ఓపెన్ చేస్తాను చూడండి. చాలా బాగుంది ప్లేస్ అయితే. సో ఏటవాలుగా ఉంది చూడొచ్చు మీరు, అంతా గడ్డి మైదానం. కష్టం చాలా, బట్ అయితే విపరీతమైన ఎండ. సో ఆల్మోస్ట్ వాళ్ళు రెండు మూడు కొండలు ఎక్కినాం, ఒకటి రెండు కాదు. ఇక్కడ మెరాకిల్స్ కొన్ని ఉన్నాయి చూడొచ్చు మీరు. ఇంకేంది మెరాకిల్ అంటే, సో రాకొండ్రాయుడు స్వామి టెంపుల్కి ఆల్మోస్ట్ ఆల్ మనం వచ్చేసాం కదా. సో ఇంకా టెంపుల్ ఒకటి పెండింగ్ ఉంది. అయితే ఇక్కడ ఇంత పెద్ద కొండలో ఇక్కడ వాటర్ ఉంది. సో మీరు స్వామి యొక్క పవర్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అందరూ కష్టపడ్డాం ఆల్మోస్ట్ ఆల్.
బాబు, సర్పరూపంలో ఉన్నటువంటి కొలను
ఓకే, సర్పరూపంలో ఉందంటే కొలను. నేను చెప్పాను కదా, ఏదైతే ఆల్మోస్ట్ ఆల్ మన దారిలో కూడా చాలా పుట్టలు చేసాం, మీరు చూడొచ్చు. సో ఇక్కడ వాటర్ ఉందంటే మన లక్, అది లక్ కదా, దేవుని యొక్క పవర్ చూడొచ్చు.
అలా అది సర్పరూపం మొత్తం ఇక్కడ ఇట్లా చూపి, ఇట్లా ఇటు నుంచే.
చూడొచ్చు మీరు. సో ఎందుకు ఈ టెంపుల్కి ఇంత పవర్ ఉందంటే, సో స్వామివారి దివ్య స్వరూపం మీరు చూడొచ్చు. సర్పరూపం, సర్పరూపంలో ఉన్నటువంటి ఒక కొలను చూడొచ్చు.
స్వామి చెప్పులు పెద్దాం ఫస్ట్.
సో మొహాలు కడుక్కోవడానికి సో నీళ్ళు స్టోర్ అయ్యింది. మరి అయితే చూద్దాం టేస్ట్ ఎలా ఉంటాయో, చేంజ్ పడిపోయింది.
చిక్కది ఎలా కాయించింది
సో సర్పరూపంలో ఉన్నటువంటి కొలను
ఇద్దరు రెండు రెండు కనపడుతున్నాయి. ఐదు రూపాయలు పండు ఒకటి, పది రూపాయలు పండు ఒకటి, వంద రూపాయలు రెండు.
చూడండి.
చాలా కష్టపడి వచ్చి అలసిపోయి ఉన్నారు. సో వాటర్ కొంచెం బాగానే ఉన్నట్లుంది, డీహైడ్రేషన్ అవుతుంది వాటర్ అంటే ఇంకా దేవుని మీద భారం వేసి తా తాగాలంతే. ఓకే ఫ్రెండ్స్, సో కాళ్ళు మొహం కడుక్కొని బయలుదేరినాం సో టెంపుల్ దగ్గరికి. అయితే మేము రాంగ్ రూట్ వచ్చినాం. అట్ the same time ఏమైందంటే జనాభా ఇందులో తక్కువ కనుక ఈ గుడికి ఉన్నటువంటి విశిష్టత ఎక్కువ ఉన్నప్పటికీ ప్రాధాన్యత తక్కువ ఉంది మనుషుల్లో. సో వస్తూ ఉన్నాం ఆల్మోస్ట్ అలా చిన్న గుండు కింద అంటే గుహలాగా ఉందంట, చూద్దాం, ట్రై చేద్దాం. వస్తున్నా. సో ఈ చెట్లు ఎక్కువ పెరిగిపోయినాయి, ఈ బాత చెట్లు ఏవైతే ఉన్నాయో ఈ సప్పంతా, అందుకోసం దారి బ్లాక్ అయిపోయి మనం రాంగ్ రూట్లో వచ్చాం. బట్ ఫైనల్లీ మీకు చూపించే ఉద్దేశంతో ముందుకు వచ్చేసాను. సో ఇదే కొండలు అతి పవర్ అయినటువంటి సో ఏదైతే సర్పం. సో ఇంతకుముందు వచ్చిన భక్తులు టెంకాయలు కొట్టారు, మనమైతే ఏం తీసుకుని రాలేదు, చూడొచ్చు. సో రెడ్ కలర్లో బ్రౌన్ కలర్లో ఎడారిని తలపిస్తూ ఉంది. అయితే ఆల్మోస్ట్ అలా వచ్చేసాం మనం. స్ట్రీట్ లైట్ ఉంది. ఫైనల్లీ మనం రాకొండ్రాయుడు టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. చాలా కష్టపడ్డాం, ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ కిలోమీటర్స్. So బాగా మంచి ట్రెక్కింగ్ ప్లేస్ అనుకోవచ్చు. అయితే ఎవరైనా రావడానికి చాలా రిస్క్ అసలు. వాటర్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకొచ్చుకోండి. మేము తీసుకొచ్చుకున్న వాటర్ అయిపోయింది, బట్ అయితే నో ప్రాబ్లం, కొంచెం కొంచెం తడుపుకుంటూ ఆల్మోస్ట్ ఆల్ చాలా కష్టపడి వచ్చాం. సో మీకు చూపించే ఉద్దేశంతోనే. సో ఎవరైనా ఇంకా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టి షేర్ షేర్ చేయండి నా నా ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే. సో ఇంకా మనం చూద్దాం ఈ టెంపుల్ ఎలా ఉంది. సో స్వయంభుగా వెలిసినటువంటి రాకొండ్రాయుడు సో టెంపుల్ని చూద్దాం. సో ఇక్కడే ఏదైతే శ్వేతనాగు ఉందో సో ప్రతి పౌర్ణమి రోజు ఇదే గుట్ట కింద మీ వచ్చి సో ఈ స్వా స్వామివారు లోపల ఉన్నారు. ఇక్కడికి వచ్చేసి సో ఏదైతే తలపైన మణి ఉంటుందో ఆ మణిని అక్కడ పెట్టి స్వామివారికి పూజలు చేసి పోతూ ఉంటుందంట. అయితే ఇక్కడ విగ్రహం కాదు, శిలా విగ్రహం. సో మీరు చూడొచ్చు, మనం చూద్దాం లోనికి వెళ్ళి పన. చాలా బాగుంది ఇక్కడ, కూల్ ప్రదేశం. ఇక్కడ వరకు ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి. సో ఇదేదో చూడొచ్చు మీరు, పాములాగా స్నేక్స్ స్నేక్ లాగా ఉంది. సో దానికంటే ముందు మనం కొంచెం చూద్దాం, ఇదంతా చూపించు ఒకసారి. ఇది ఎక్కడి నుండో లోపల నుండి వచ్చింది చెట్టు, ఆల్మోస్ట్ మళ్ళీ ఎక్కడి నుండి వచ్చిందో చూడొచ్చు మీరు లోపల. సో మీరు చూడొచ్చు ఇక్కడ సో రాగి చెట్టు ఉంది. ఏదైతే గుండు ఉందో సో గుండు కింద అంతా పోయింది. ఇది స్వామివారి టెంపుల్ వరకు కనెక్టింగ్ ఉందంట. ఇక్కడ ఏదైనా ఉందేమో చూద్దాం, ఇంకేదైనా.
చాలా అద్భుతంగా ఉంది. సో ఇక్కడ గుహ కూడా ఉంది, మీరు చూడొచ్చు. సో ఇది కూడా ఒక దార లోపలికి చూడొచ్చు.
లేదు విశ్రాంతి తీసుకోవడానికి
మంచి ప్లేస్ ఇదంతా. చాలా కష్టం, ఏందుందో తెలియదు, బట్ అయితే పవర్ఫుల్గా ఉంది, చూడొచ్చు. ఇట్లా పోయాకుంది ఆ సైడ్కి దూరం చూస్తే చూడొచ్చు. సో ఇంకా ఫైనల్లీ స్వామివారి దర్శనం చేసుకున్నాం. జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వచ్చినప్పుడు, ఎందుకంటే చాలా లోయ ప్రాంతం, అసలు చాలా డేంజరస్గా ఉంది.
ఈవెన్ చాలా చాలా డేంజర్.
చూడండి ఒకసారి. సో స్కిప్ అయితే మాత్రం చాలా కష్టం. సో కిందకి ఆల్మోస్ట్ అలా two hundred metres, two fifty three hundred వరకు ఉండొచ్చు మోస్ట్లీ కిందకి, డైరెక్ట్ లోయ. సో ఇక్కడ ఒక కొండ ఉంది, అంటే రాయి, బండరాయి పెద్దది. దా చూద్దాం, ఇంకా చూద్దాం. చాలా పెద్ద రాయి అసలు ఇదే. ఇక్కడ ఏముందో చూద్దాం, ఒకవేళ ట్రై చేద్దాం ఏమైనా ఉందో. ఓకే, సో ఇక్కడ వచ్చి
స్వామికి సంబంధించిన
ఇక్కడ చూడొచ్చు, బండరాయి అయితే అమ్మవారి రూపం మీరు చూడొచ్చు.
సరస్సు వచ్చినాము. అమ్మాయి అమ్మాయికి కుంకుమ ఇస్తాము.
సో అమ్మవారి కుంకుమ వేస్తున్నాను.
పసుపు ఏమన్నా ఉందేమో, పసుపు ఫస్ట్ పసుపు వేయాల్సిందా.
పసుపు ఆడున్న స్వామి దగ్గర అక్కడ ఉంది కల్లా.
సో ఎంత పెద్ద గుహ ఇది. సో అయ్యవారు అమ్మవారు ఇక్కడ, సో అయ్యవారు అక్కడ ఉన్నారు. మనం అక్కడికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఆ సైడ్ నుండి వెళ్ళి చూడొచ్చు లోపల
ఇది చాలా పోతుంది
మొక్కున్నాం.
మొత్తం రాయే.
ఇంకా డైరెక్ట్ అయ్యవారిని దర్శనం చేసుకున్నాం, ఆ సైడ్ వెళ్ళిపోయాం. సో గుహ స్మా చిన్న గుహ, సో బాగుంటుంది చూసే కూడా. సో ఈ రాళ్ళు మనం ఎక్కాలి కదనా, దా ఎక్కు.
చాలా ఎక్కేసి
లేదు వాస్తవానికి అది దావా, అది దావా,
ఏది
ఆడంటే వాళ్ళు పూజారి ఆడకు రావచ్చు.
అదేలే దావా.
ఇది మెయిన్ ఎంట్రీ. సో అక్కడ చెప్పులు వదిలి మనం అలా వెళ్ళాం. సో టెంపుల్లోకి వెళ్ళకి
మామూలుగా ఈ ఆలయంలోకి రావడానికి ఇది మెయిన్ ఎంట్రీ అనమాట. మీరు చూడొచ్చు. సో మెయిన్ ఎంట్రీ ఎలా ఉందో, ఈ గుట్టలు ఇవన్నీ వంగి బాగా కూర్చొని చూసుకొని జాగ్రత్తగా వెళ్ళడానికి తలకి తగులుతుంది.
మళ్ళీ అట్లే వెళ్ళిపోవచ్చులేగా,
ఓకే, మనము ఇది దారి కాదు, బట్
అట్లే వెళ్ళిపోవచ్చులే.
చూద్దాం రండి. ఆల్మోస్ట్ దా రండి.
తీసుకోవచ్చు మళ్ళీ ఇచ్చిన
శ్వేతనాగు ఏదైతే సర్పం ఉందో సో ఆ సర్పం ఇక్కడికి వచ్చి సో తలపైన ఉన్నటువంటి మణి ఏదైతే ఉందో సో ఆ డైమండ్ని సో ఇక్కడ అయ్యవారి ముందర పెట్టి సో అయ్యవారు ప్రతి పౌర్ణమి రోజు వచ్చి చాలా భక్తితో స్వామివారిని దర్శనం చేసుకొని ముక్కొని పోతుందంటే. సో ఆ పవిత్రమైనటువంటి ఆ పుణ్యస్థలం ఇదే. మీరు చూడొచ్చు, చాలా అద్భుతమైనటువంటి గుహ ఇది, చాలా బాగుంది. ఇంకా ఒకటి ఏంటంటే ఈ ఏరియాలో, ఈ పర్టికులర్ ఏరియా ఏదైతే మనం ఉన్నామో ఈ ఏరియాలోకి లేడీస్ని రానివ్వరంట. సో ఇక్కడ ఏదైతే రాయలు ఉన్నాయో దాన్ని ఆ బయట నుండి స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే లేడీస్కి not allowed in inside అనమాట. మనం మగాళ్ళం కాబట్టి నో ప్రాబ్లం. సో నా వీడియో ద్వారా ద్వారా మీరు సో ఇక్కడ ఉన్నటువంటి పిన్ టు పిన్ ఏదైతే ఉందో అంతా కూడా మీరు కవర్ చేసే ప్రయత్నం చేస్తూ చేయొచ్చు. సో చాలా అద్భుతమైనటువంటి చూడొచ్చు. సో స్వయంభుగా వెలిసినటువంటి రాకొండ్రాయుడు, రైట్? సో రాకొండ్రాయుడు మహావిగ్రహం. సో ఇది స్వయంభుగా వెలిసినటువంటిది. చూద్దాం. సో వీడియో చూసే వాళ్ళకు కూడా స్వామివారి ఆశీస్సులు, సో స్వామివారి కృప మీ పైన ఉండాలని నేను ఎప్పుడు కూడా కోరుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, సో ఏదైతే సో రాకొండ్రాయుడు, సో ఎందుకు ఇక్కడ మనకి సో శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ మీరు చూడొచ్చు, ఏదైతే ఒక చిన్న విగ్రహం లాంటిది పెట్టారు, చిత్రపటం లాంటిది. సో ఎందుకంటే స్వామివారు సో వెంకటేశ్వర స్వామి మరో రూపమే ఈ రాకొండ్రాయుడు టెంపుల్ అనమాట. సో అందుకే మనకు ఆ సైడ్ కూడా అమ్మవారిది కూడా గుడి ఉంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. చాలా పవిత్రమైనటువంటిది. సో లింగ స్వరూపం కలిగి ఉంది ఇది, ఎందుకంటే చుట్టూ ఇది కట్టారు, అట్ the same time మధ్యలో లింగ రూపంలో ఉన్నటువంటి రాకొండ్రాయుడు టెంపుల్ చాలా అద్భుతమైనటువంటిది. చాలా కష్టం ఇక్కడ రావడానికి, చూసిన వాళ్ళు సో ఇక్కడ నుండి దర్శనం చేసుకోండి.
చూడొచ్చు ఈ గుహలో ఉన్నటువంటి మహా టెంపుల్. సో ఏదైతే ఈ శ్వేతనాగ ఉంటుందో ఈ ఏరియాలోనే సంచరిస్తూ ఉంటుంది. సో ఏ సైడ్ నుండి వస్తుందో మనకు తెలియదు. చూడొచ్చు, ఒకసారి చూడండి. సో గుహలు ఎలా ఉన్నాయో. సో మనం అక్కడ లోపల నుండి వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ నుండి వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ నుండి వచ్చే అవకాశం ఉంది. చాలా దారులు ఉన్నాయి, చాలా చాలా దారులు ఉన్నాయి. సో ఏ సైడ్ నుండి వచ్చి ఎక్కడ విగ్రహం పెడుతుందో మనం అంటే ఆ మనీ పెట్టి స్వామివారికి పూజలు చేసుకొని ప్రతి పౌర్ణమి రోజు వెళ్తూ ఉంటుందంట. సో ఈ రాళ్లతో కూడుకొని కొంచెం డస్టీగా ఉన్నప్పటికీ సో స్వామివారి పవర్ అనేది చాలా ఇదనమాట. వేర్లు కూడా చూడొచ్చు, ఇందాక బయట చూసాం కదా మనం ఎక్కడ నుండి ఎక్కడి వరకు వచ్చిందో. ఫైనల్ స్వామివారి దర్శనం అయిపోయింది కదా. ఇక్కడ ఏదో ఒకటి ఉంది చూద్దాం, ఇదేంటి ద్వీపమా ఏంటి అనేసి. సో దాన్ని ఎట్లా ఎక్కి వాళ్ళు ద్వీపం చూడొచ్చు. సో జాగ్రత్తగా ఉండాలి, చాలా డేంజరస్గా ఉంది ఈ సైడ్ అయితే. రాను. ఓకే, సో ఏదైతే ఈ జాతరలు జరిగే టైంలో వీటిలో నూనె పోసి ద్వీపం అంటిస్తారు. సో ఈ ద్వీపం నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇక్కడ అమ్మగొండపాలెం ఉంది. సో ఈ ఈ ఏరియాలకి మోస్ట్లీ కనపడుతుంది అనుకుంటా ఈ ద్వీపం. సో ఒక చిన్న సైన్ లాగా అనమాట. ముందు కాలంలో ఈ లైటింగ్స్ ఇవన్నీ లేవు కనుక సో ద్వీపాలు వెలిగించి సో టెంపుల్ పలానా చోట ఉంది అని ఒక ఒక దాని ఏమంటారు లొకేషన్ చెప్పే విధానం అనమాట. వన్స్ అప్ అనే టైం చాలా స్ట్రాంగ్గా వస్తారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చి సో మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్కి సో నా పైన ప్రేమతో మీరు షేర్ చేయాల్సిందిగా నా సైడ్ నుండి మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోస్ మన ఛానల్లో కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. చిన్న బ్రేక్ వచ్చింది బట్ అయితే వదలను. సో ఏదైతే మన పుట్టపర్తి సరౌండింగ్లో ఈ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే ancient temples, హిస్టారికల్ ప్లేస్లు ఏవైతే ఉన్నాయో వీటిని అన్నింటిని నేను కవర్ చేసే ప్రయత్నం చేస్తాను. సో అందులో ఎటువంటి డౌట్ లేదు. సో ఇంకా మీ సపోర్ట్ అందిస్తారని నేను ఆశిస్తున్నాను. Take care friends.